ఛానలుకి స్వాగతం. మే 8వ తేదీన వస్తున్నటువంటి మృగశిర అమావాస్య తర్వాత తులారాశివారు 4 శుభవార్తలైతే వినబోతున్నారు. గ్రహస్థితులు వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. అయితే మే 8వ తేదీన వస్తున్నటువంటి మృగశిర అమావాస్య తర్వాత తులారాశివారు వినబోయే ఆ 4 శుభవార్తలు ఏంటి, అలాగే మిగిలిన అంశాలు వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 7వది. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే కనుక ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో నేర్పరితనాన్ని, సమయస్ఫూర్తిని, చాకచక్యాన్ని, తెలివితేటలను ప్రదర్శిస్తూ ఉంటారు. అలాగే ఎవరైనా వీరిని మోసం చేస్తే తిరిగి ఆ మోసాన్ని వారికే తిప్పికొట్టే నేర్పరితనం వీరి సొత్తనే చెప్పుకోవాలి. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజింగ్ గా తీసుకుంటారు. ఈ యొక్క ఛాలెంజింగ్ మనస్తత్వం కారణంగా, అంటే పోటీతత్వం కారణంగా అనేక విజయాలను కూడా వీరు సొంతం చేసుకుంటారు. అలాగే తులారాశికి చెందిన వారు మేధావులుగా గుర్తింపు కూడా పొందుకుంటారు. జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు. అయితే మే 8వ తేదీన మృగశిర అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య తర్వాత గ్రహస్థితిలో కూడా అనేక రకాల మార్పులు జరగబోతున్నాయి. ఆ మార్పులు తులారాశి వారికి అనుకూలంగా కనిపిస్తున్నాయి. ఈ యొక్క మార్పుల కారణంగా వీరు 4 శుభవార్తలైతే వినబోతున్నారు. ముఖ్యంగా వివాహం కోసం ఎదురు చూస్తున్న తులారాశి జాతకులు ఎవరైతే ఉన్నారో, అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, లేకపోతే రెండవ వివాహం కోసమైనా సరే అండి, వీరు ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో ఈ సమయంలో దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు ఎటువంటి సంబంధం కావాలని ఎంతో కాలంగా నిరీక్షిస్తున్నారో అటువంటి సంబంధం ఈ సమయంలో మీ ముందుకు వస్తుంది. అది మ్యారేజ్ బ్యూరో ద్వారా కావచ్చు, లేకపోతే మధ్యవర్తుల ద్వారా కావచ్చు. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక తీరుతుంది. దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే ఈ యొక్క అమావాస్య తర్వాత మీరు వినబోతున్నారు. అలాగే తులారాశి వారు వినబోయే రెండవ శుభవార్త విషయానికి వస్తే, ఉద్యోగార్థులు ఎవరైతే ఇంటర్వ్యూస్ కి అటెండ్ అయి కావచ్చు, ఇంకా వేరే మార్గాల ద్వారా మీరు ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే మీకు కాల్ రావటం కానీ లేకపోతే మెయిల్ రావటం కానీ, అంటే దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం వచ్చింది అనే శుభవార్తనైతే మీరు వినబోతున్నారు. ఈ శుభవార్త మీకు, మీ కుటుంబ సభ్యులకు ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుంది. ఈ విధంగా తులారాశి వారు ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరబోతుంది. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉన్నారో, ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం నిరీక్షిస్తున్నారు, అలాగే మీకు అర్హత ఉంది, అలాగే ఒకే కార్యాలయంలో ఎంతో కాలంగా పనిచేస్తున్నారు, అటువంటి వారికి ప్రమోషన్ లభించే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే నిలిచిపోయిన ఆర్థిక పెరుగుదల కూడా విడుదలవుతుంది. ఈ విధంగా మీరు మీ కుటుంబ సభ్యులైతే ఎంతో ఆనందాన్ని పొందుకోబోతున్నారు. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక, సంతానం కోసం నిరీక్షిస్తున్న దంపతులు ఎవరైతే ఉన్నారో అందులో తులారాశికి చెందిన స్త్రీలు ఉండొచ్చు, పురుషులు ఉండొచ్చు. ఎన్నో రోజుల మీ యొక్క కోరిక ఈ సమయంలో తీరబోతుంది. దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి వారు వారి జీవితంలో ఈ విధంగా 4 శుభవార్తలైతే మే 8వ తేదీన రాబోతున్నటువంటి మృగశిర అమావాస్య తర్వాత వినబోతున్నారు. అయితే తులారాశి వారు ఇంకా మరెన్నో శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించాలి. శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే దాన ధర్మాలు చేయండి. అనాథలకి, అభాగ్యులకి, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకి మీరు చేసే దాన ధర్మాలు మీకు ఎన్నో రెట్ల పుణ్య ఫలితాన్ని అందిస్తాయి. మీ జీవితంలో ఇక సాధించలేని విజయాలు ఏవీ లేవు అన్నట్లుగా మీ జీవితం అత్యంత అద్భుతంగా సాగిపోతుంది. చూశారు కదండి, మే 8వ తేదీన రాబోతున్నటువంటి మృగశిర అమావాస్య తర్వాత తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, వారు వినబోయే 4 శుభవార్తలు ఏంటో తెలుసుకున్నారు. ఎటువంటి దేవతారాధన తులారాశి వారికి మేలు చేస్తుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.